విహారీ ఒంటరిగా కూర్చొని పెళ్లి ఫోటో చూడగానే ఇంట్లో జరిగిన రచ్చ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి, పండు ఇద్దరు కూడా అక్షంతలు తీసుకొని విహారీ రూమ్కి వస్తూ ఉంటారు. పండు, నేను చెప్పింది గుర్తుంది కదా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. గుర్తుంది లక్ష్మమ్మ, కాకపోతే ఇదంతా జరుగుతుందా అని పండు అంటూ ఉంటాడు. దేవుడి పైన భారం వేసి చేయాల్సింది చేద్దాం, ఆ పైన మిగతాదంతా కూడా ఆ భగవంతుడే చూసుకుంటాడు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. పండు, ఈ ప్లేట్లో కంకణం ఉంది, దాన్ని నీ చేతిలో ఉంచు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో పండు కంకణాన్ని తన చేతిలో పట్టుకుంటాడు. ఈ అక్షంతలేంటని విహారీ బాబు అడిగితే ఏం చెప్తావు లక్ష్మమ్మ అని పండు అడుగుతూ ఉంటాడు. తులసి కోట దగ్గర పూజ చేసిన అక్షంతలని చెప్తాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. సరేనా, ప్లాన్ గుర్తుంది కదా, ఇక లోపలికి వెళ్దాం అని కనక మహాలక్ష్మి పండుతో చెప్తుంది. ఇక పండు డోరు చాటున దాక్కుంటాడు. ఇక కనక మహాలక్ష్మి డోర్ దగ్గరకు వెళ్ళి విహారీ గారు, విహారీ గారు అని పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి లోపలికి రా అని విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి చాలా సంతోషంగా లోపలికి వెళ్తుంది. విహారీ గారు టాబ్లెట్స్ వేసుకున్నారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అయ్యో మర్చిపోయాను, ఇప్పుడే వేసుకుంటాను అని విహారీ అంటాడు. ఇక విహారీ టాబ్లెట్స్ తెచ్చుకోవడం కోసం వెళ్తూ ఉంటే కింద పడిపోబోతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి విహారీ కింద పడకుండా గట్టిగా పట్టుకుంటుంది. ఇక విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా కాసేపు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. Thanks Lakshmi, నన్ను ప్రతిసారి కూడా ఏదో ఒక ప్రమాదం నుంచి నువ్వే కాపాడుతున్నావు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, ఇదిగోండి, ఇవి తులసి కోట దగ్గర పూజ చేసిన అక్షింతలు, మీరు తలపై వేసుకోండి, మీకు మంచి జరుగుతుంది అని కనక మహాలక్ష్మి చెప్పడంతో విహారీ అక్షంతలు తీసుకొని తలపై వేసుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే పండు వచ్చి, విహారీ బాబు, విహారీ బాబు, మీకు కాఫీ కావాలా, టీ కావాలా, జ్యూస్ కావాలా అని అడుగుతూ ఉంటాడు. ఆగు పండు, నన్ను టాబ్లెట్స్ వేసుకొని అని విహారీ చెప్తూ ఉంటాడు. ఈ అక్షింతల ప్లేటు పట్టుకోండి విహారీ గారు, నేను టాబ్లెట్స్ తీసుకొచ్చి ఇస్తాను అని కనక మహాలక్ష్మి వెళ్ళి విహారీకి టాబ్లెట్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ చేతిలో టాబ్లెట్స్ వేయకుండా పక్కకు వేస్తుంది. ఇక దాంతో టాబ్లెట్స్ కింద పడిపోతాయి. నేను తీస్తాను విహారీ గారు అని కనక మహాలక్ష్మి కింద పడ్డ టాబ్లెట్స్ను తీస్తూ ఉంటుంది. అదే టైంకి పండుకి కనక మహాలక్ష్మి సైగ చేస్తుంది. దాంతో పండు విహారీ చేతిలో అక్షంతలు ఉంటాయి కదా, విహారీ చేతిని గట్టిగా పట్టుకొని, విహారీ బాబు ఎంతసేపు నుంచుంటారు, కూర్చోండి కూర్చోండి అని గట్టిగా చేతిని ఊపుతూ ఉంటే విహారీ చేతిలో ఉన్న అక్షంతలు కనక మహాలక్ష్మి తలపై పడుతూ ఉంటాయి. ఇక అది చూసి కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదే టైంకి సహస్ర కూడా బావకు టాబ్లెట్స్ ఇవ్వటం మర్చిపోయాను, వెళ్ళి టాబ్లెట్స్ ఇచ్చొస్తాను అని విహారీ రూమ్కి వస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి తలపై అక్షంతలు పడుతూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి కింద నుంచి టాబ్లెట్స్ తీసి విహారికి ఇవ్వబోతూ ఉంటుంది. సారీ లక్ష్మి, నువ్వు ఇచ్చిన అక్షంతలు నేలపాలయ్యాయి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏవి ఎక్కడ పడాలో అక్కడే పడ్డాయిలే బాబుగారు అని పండు అంటాడు. ఏమన్నావు పండు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏవైనా భూమాతకు చేరాల్సిందే కదా బాబుగారు, అదే అంటున్నా అని పండు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర విహారీ రూమ్లోకి వస్తుంది. మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు గారు టాబ్లెట్స్ వేసుకున్నారో లేదో అడగటానికి వచ్చాను సహస్రమ్మ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా బావకు ఏం కావాలో నేను చూసుకుంటాను, చీటికి మాటికి నువ్వు మా బావ రూమ్లోకి రావటానికి వీల్లేదు అని కనక మహాలక్ష్మికి సహస్ర వార్నింగ్ ఇస్తుంది. సహస్ర, ఈ విషయాన్ని నువ్వు నెమ్మదిగా కూడా చెప్పొచ్చు, లక్ష్మి టాబ్లెట్స్ ఇవ్వటానికి వస్తే ఏమైంది అని విహారీ అంటాడు. సరేలే బావా, ముందు టాబ్లెట్స్ వేసుకో అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నేలన పడ్డ అక్షింతలను సహస్ర చూసి ఈ అక్షింతలేంటి బావా అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మి తులసి కోటకు పూజ చేసి అక్షింతలు తీసుకొచ్చి నాకు ఇచ్చింది, అవి నేల జారి పడిపోయాయి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి పండుకి సైగ చేస్తుంది. ఇక పండు, విహారీ బాబు మీ పేరు పైన గుడిలో పూజ చేయించాను, ఈ కంకణం కట్టుకోండి అని పండు విహారీ చేతికి కంకణం కట్టబోతూ ఉంటే, ఆగు పండు, ఆ కంకణం కట్టడానికి వీల్లేదు అని సహస్ర అంటుంది. గుడిలో కంకణమే అంటున్నారు కదా అని విహారీ అంటూ ఉంటాడు. మా బావకి ఏది కట్టాలన్నా నేనే కట్టాలి అని సహస్ర చెప్తుంది. ఇక సహస్ర తన చేతిలో ఉన్న మెడిసిన్స్ని కనక మహాలక్ష్మికి ఇచ్చి పండు దగ్గర కంకణం తీసుకొని విహారీ చేతికి కడుతూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, ఆఖరికి అది విహారీ గారి చేతికి చేరింది, అంతే చాలు అని కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి అని సహస్ర చెప్పడంతో కనక మహాలక్ష్మి పండు ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బావా, ఈ టైంలో నీకు బాగా రెస్ట్ అవసరం, ఆఫీస్ పనులని ఆ పనులని వాటి గురించి ఆలోచించకు, టెన్షన్ పెట్టుకోకు, బాగా రెస్ట్ తీసుకో, సరేనా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సరే సహస్ర అని విహారీ చెప్తాడు. సరే బావా నేను వెళ్తున్నాను అని సహస్ర కాస్త దూరం వెళ్ళి, అబ్బా ఈ పిచ్చిది మళ్ళీ టాబ్లెట్స్ ఎత్తుకుపోయినట్టుంది, నేను మళ్ళీ టాబ్లెట్స్ తీసుకొని వస్తాను బావా అని సహస్ర విహారీ రూమ్లో నుంచి బయటకు వెళ్తుంది. మరోవైపు అంబిక సుభాష్ ఇద్దరూ కలిసి ఫోటోషాప్కి వెళ్తారు. రిసెప్షన్లో ఉన్న అతని దగ్గరకు వెళ్ళి ఈ షాప్ ఓనర్ ఎవరు అని అడుగుతూ ఉంటే కిషోర్ సార్ అని అతను చెప్తూ ఉంటాడు. ఒకసారి అతనితో మాట్లాడాలి, పిలుస్తారా అని అంబిక చెప్తుంది. ఏదైనా ఈవెంట్ ఉందా మేడం అని రిసెప్షన్లో అడుగుతూ ఉంటే అవన్నీ నీకు అనవసరం, మీ సార్ని పిలువు, మాట్లాడాలి అని అంబిక చెప్తుంది. ఇక దాంతో అతను వెళ్ళి కిషోర్ అనే అతన్ని పిలుచుకొని అంబిక వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఇక ఏంటి మేడం చెప్పండి అని కిషోర్ అడుగుతూ ఉంటాడు. ఇక అంబిక వాళ్ళు కిషోర్కి విహారీ పెళ్లి ఫోటో ఇస్తారు. ఈ ఫోటో మీ షాప్లో తీసిందేనా అని అడుగుతూ ఉంటారు. ఇక దాంతో కిషోర్ కాసేపు ఆలోచించి ఈ ఫోటో మా షాప్లో తీసింది కాదు మేడం అని చెప్తూ ఉంటాడు. మరి వెనుక మీ షాప్ అడ్రస్ ఉందేంటి అని అంబిక అడుగుతూ ఉంటుంది. మా షాపు పాపులర్ అయింది కాబట్టి కొన్ని కొన్ని స్టూడియో వాళ్ళు మా షాప్ పేరు వేసుకుంటున్నారు మేడం అని కిషోర్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్తుంది నిజమేనా అని అంబిక అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజమే, నమ్మితే నమ్మండి, లేకపోతే వెళ్ళిపోండి.
నాకు వేరే వర్క్ ఉంది, నా టైం వేస్ట్ చేయకండి మేడం అని కిషోర్ చెప్పడంతో, సరే ఇంకొక చిన్న క్వశ్చన్ డౌట్ క్లియర్ చేయండి, కనీసం ఈ ఫోటో ఏఐలో తీసిందా లేకపోతే రియలా అని అంబిక అడుగుతూ ఉంటుంది. అది ఎలా అన్నది మేము చెప్పలేం మేడం, ఇప్పుడు గ్రాఫిక్స్కి ఒరిజినల్కి డిఫరెన్స్ ఏమాత్రం కూడా ఉండట్లేదు అని కిషోర్ చెప్తూ ఉంటాడు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks అని చెప్పి అంబిక సుభాష్ ఇద్దరు కూడా ఫోటో స్టూడియో నుంచి బయటకు వస్తారు. ఏంటి అంబిక ఆలోచిస్తున్నావు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఎందుకో ఆ ఫోటోషాప్ అతను అబద్ధం చెప్తున్నట్టు నా మనసు చెప్తుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. అతను ఎవరో మనకి పరిచయస్తుడు కాదు, మనకి అబద్ధం చెప్పాల్సిన అవసరం అతనికేంటి అని సుభాష్ అంటాడు. సరే పద వెళ్దాం అంబిక అని సుభాష్ అంటాడు. ఇక అంబిక సుభాష్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఫోటోషాప్ ఓనర్ కిషోర్ దగ్గరికి లోపల నుంచి విహారీ అలాగే సత్య ఇద్దరు కూడా వస్తారు. చాలా thanks bro, నాకు ఈ హెల్ప్ చేసినందుకు అని విహారీ ఫోటోషాప్ ఓనర్ కిషోర్కి చెప్తూ ఉంటాడు. ఆ రోజు మీ పెళ్లి ఫోటోలు తీయటానికి నేనే వచ్చాను సార్, కానీ మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టారో నేను చూశాను. మీ స్థానంలో ఇంకెవరు ఉన్నా కూడా మీరు చేసిన సాహసం చేసి ఉండరు. మీ పైన నాకు గౌరవం ఉంది, అందుకే మీరు హెల్ప్ అడగగానే చేశాను అని ఫోటోషాప్ అతను విహారీకి చెప్తూ ఉంటాడు. చాలా thanks bro అని విహారీ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని ఫోటోషాప్ అతను అంటాడు. ఇక మరోవైపు, ఒరే విహారీ, మనం టైంకి వచ్చి ఎంత మంచి పని చేశామో తెలుసా అని సత్య అంటూ ఉంటాడు. అసలు ఇంట్లో అందరూ కూడా ఆ పెళ్లి ఫోటో చూసి నమ్మారు కదరా, అంబిక అత్తయ్య మాత్రం ఎందుకు నమ్మట్లేదు అని విహారీ అంటూ ఉంటాడు. ఆవిడపై నీకు ఏదో అనుమానం ఉన్నట్టుంది, ఆ అనుమానాన్ని క్లియర్ చేసుకోవడం కోసమే ఇదా షాప్కి వచ్చినట్టుంది అని సత్య అంటాడు. ఏదైతే ఏంటి, చాలా జాగ్రత్తగా ఉండాలి అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ సత్య ఇద్దరు కూడా అక్కడ నుంచుని ఉంటే అక్కడ కనక మహాలక్ష్మి విహారీ పెళ్లి ఫోటో కనిపిస్తుంది. ట్యాన్ గాడ్, ఈ ఫోటో ఇక్కడే ఉంది, దీన్ని అంబిక అత్తయ్య వాళ్ళు చూసారేమో అని విహారీ అంటూ ఉంటాడు. ఫోటో చూడలేదు లేండి సార్ వాళ్ళు అని ఫోటోషాప్ ఓనర్ కిషోర్ చెప్తూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఫొటోస్ మీ షాప్లో పెట్టుకోకండి ప్లీజ్, ఇదొక్క సహాయం చేయండి అని విహారీ అంటాడు. ఓకే సార్, మీరు అడిగిన సహాయాన్ని తప్పకుండా చేస్తాను, ఎందుకంటే మీరంటే గౌరవం నాకు చెప్పాను కదా అని ఫోటోషాప్ అతను అంటాడు. ఓకే thank you bro, మేము వెళ్తాం అని విహారీ సత్య ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు భక్తవత్సలం ఇంటికి పంతులు గారు వస్తారు. నానా విహారీ విహారీ అని భక్తవత్సలం పిలుస్తూ ఉంటాడు. ఇక విహారీ హాల్లోకి వస్తాడు. రా నాన్న కూర్చో అని భక్తవత్సలం అంటాడు. ఏంటి తాతయ్య పిలిచారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. నానా విహారీ, ఈ మధ్య నీ జాతకం స్వామీజీకి చూపిస్తే ఎన్నో అవరోధాలు అడ్డంకులు ఉన్నాయని చెప్పారు. అందుకు గాను నీ భార్య చేత కుంకుమార్చన వ్రతం చేపిస్తే నీ జీవితంలో ఎటువంటి కీడు జరగదని స్వామీజీ చెప్పారు. అందుకని పూజారి గారిని పిలిపించాము, మీ పెళ్ళికి ముహూర్తం పెట్టిద్దామని అని యమున చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, ఇంకా పెళ్ళి నెల రోజులు గడువు ఉంది కదా, అప్పుడు కదా పెళ్లి చేసుకోవాల్సింది అని విహారి అడుగుతూ ఉంటాడు. విహారి, వచ్చే ప్రమాదాలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా అలా అనటం బాలేదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా అని కాదంబరి అంటూ ఉంటుంది. ఆల్రెడీ కొడుకును పోగొట్టుకొని పుట్టెడు దుఃఖంలో ఉన్నాము, ఇప్పుడు మనవణ్ణి కూడా పోగొట్టుకొని ఈ ముసలిగుండ తట్టుకోలేవదు అని భక్తవత్సలం విహారికి చెప్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి జీవితానికి ఏదో ఒక దారి చూపించే వరకు నేను పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను. కనక మహాలక్ష్మిని నడి రోడ్డుపై వదిలేసి నా జీవితం, నా బ్రతుకు, నా కుటుంబంతో సంతోషంగా ఉండాలని కోరుకోవటం కరెక్ట్ కాదు. అందుకే కనక మహాలక్ష్మికి ఏదో ఒక దారి చూపించాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా ఆలోచిస్తున్నావు? నువ్వు ఒక ప్లాన్గా పెళ్లి చేసుకోవాలి, నెల రోజులు గడువు కావాలంటే నేను కూడా సంతోషపడ్డాను. కానీ మన జీవితంలో ఏవో ప్రమాదాలు జరుగుతాయని స్వామీజీ అలాగే మన పెద్దవాళ్ళు చెప్తుంటే భయంగా అనిపిస్తుంది. ప్లీజ్ బావా, త్వరగా మనం కూడా పెళ్లి చేసుకుందాం, ఒప్పుకో బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ మాత్రం కనక మహాలక్ష్మి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి పక్కనే పండు ఉంటాడు. ఏంటి లక్ష్మమ్మ, దేవుడు ఇలా మనతో ఆటలాడుకుంటున్నాడు, కుంకుమార్చన వ్రతం నీ చేత చేపిస్తున్నాడంటే మీ ఇద్దరిని కలపడం కోసం చేపిస్తున్నాడేమో అనుకున్నాను. వెంటనే విహారీ బాబు గారికి పెళ్ళి అంటున్నారేంటి అని పండు అంటాడు. అలా ఆలోచించటంలో అర్థం లేదు పండు, విహారీ గారి జీవితం వేరు, నా జీవితం వేరు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.